యూట్యూబ్ ప్రేక్షకులైన నాకంటే పెద్దవారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నాకంటే చిన్నవారికి నా ఆశీస్సులు. అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనం కోరుకుందాం. ఇప్పుడు కొన్ని రకాల రోగాలు ఔషధాలకి తగ్గవు. వారికి ఆ రోగం తగ్గాలంటే మానసిక ప్రశాంతత ఉండాలి, మంచి ఆలోచన విధానం ఉండాలి, మనకేం పర్వాలేదు అనే ధైర్యం ఉండాలి, మనం కోలుకుంటామనే నమ్మకం ఉండాలి, మన మీద మనకు నమ్మకం ఉండాలి, భగవంతుడి మీద కూడా భయం, భక్తి, నమ్మకం ఉండాలి. అప్పుడు ఆ వ్యాధులు సూర్యుని కమ్మిన మేఘం వలె తొలగిపోతాయి. అంటే కొంతకాలానికి తగ్గుద్ది, తగ్గకుండా మాత్రం ఉండదు. కానీ భయపడిపోయి కొన్ని రకాలు అంటే భయాలకి, ఆందోళనకి గురయ్యి హాస్పిటల్ చుట్టూ తిరగడం వల్ల వారు రకరకాల మందులు, ఇంగ్లీష్ మందులు రాస్తారు. వాటి వల్ల మన ఆరోగ్యం కూడా పాడయ్యే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అదే ఆయుర్వేద ఔషధాల వల్ల అయితే అటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఆరోగ్యం బాగుంటుంది, మానసిక ధైర్యం ఉంటుంది. ఆయుర్వేద వైద్యులు కూడా భక్తి అనే జ్ఞానాన్ని బోధిస్తారు. అందుకని భగవంతుడి నామస్మరణ చేసుకోవడం వల్ల కొన్ని రకాల వ్యాధులు తగ్గుతాయి. అలాగే భయం పోవడానికి, రాత్రి సుఖంగా నిద్రపోవడానికి నేను ఒక ఆంజనేయ స్వామి దండకం చెప్తాను, చదువుతాను. అది శ్రద్ధగా ఆలకించండి. మీరు కూడా ఈ దండకాన్ని నేర్చుకుని మీరు చదువుకోండి. అలాగే మీ పిల్లలకు, అంటే చంటి పిల్లలు పిచ్చి పేసి పెడుతుంటారు రాత్రుళ్ళు, వారి దగ్గర ఈ ఆంజనేయ స్వామి దండకం చదివినట్లయితే వారికి చాలా సంతోషంగా ఉండి మంచిగా నిద్రపోతారు. కాబట్టి ఈ ఆంజనేయ స్వామి దండకం చదువుతున్నాను, మీరు శ్రద్ధగా ఆలకించండి. మీరు కూడా నేర్చుకుని చదవండి. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజేహం పవిత్రం భజే వాలగాత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం భటంచున్ ప్రభాతంబు సాయంత్రమున్నీ నామ సంకీర్తనం చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కటింజేయనూహించి నీ మూర్తి గావించి నీ సుందరం పెంచి నీ దాస దాసుండనై రామభక్తుండనై నిన్ను నేగొల్చెదన్నీ కటాక్షంబునను చూపితే వేడికలు చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచ నేనెంత వాడన్ దయాశాలివై చూసితే దాతవై బ్రోసితే దగ్గరను పిలిచితే తొల్లి సుగ్రీవుకున్ మంత్రివై స్వామి కార్యంబునందుండి శ్రీరామ సౌమిత్రులను చూసి వారిని విసారించి సర్వేషు పూజించి యబ్బాను జుంబంటు గావించి ఎవ్వాలి నిన్ను చంపి కాకుత్స్థ తిలకం దయా దృష్టి వీక్షించి కిష్కిందకే తెంచి శ్రీరామ కార్యార్థమై లంకకే తెంచియున్ లంకిణిని కొట్టియున్ లంకయుని గాల్చిన భూమి జను చూసి ఆనందమప్పంగయాయుంగరంబిచ్చి ఆ రత్నమును తెచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతుష్టును చేసి సుగ్రీవును అంగదుంజాంబువంతాది నీలాదులుంగూడి యాసేతువుం దాటి వానరల్ మూకలై పెనుమూకలై దైత్యులుంద్రుంచగా రావణుండంత ఉగ్రుండుడైపోరి బ్రహ్మాండమైనట్టి యాశక్తిని వేసి యా లక్ష్మణుని మూర్ఛనొందింపగా నప్పుడే బోయి సంజీవియుందెచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాదులంతో పోరి సండాడి శ్రీరామ బాణాగ్ని వారందరిని రావణుని చంపగా నంతలోకంబులానందమయ్యుండనవేళ విభీషణు వేడుకుని దోడుకుని వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవుని శ్రీరాముకున్నిచ్చి ఆయోజుకుని వచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకన్నా నాకెవ్వరిని గురిమి లేరంచి మన్నించి నన్ను సేవించి శ్రీరామ భక్తి ప్రశస్తంబుగా చేసి నిన్ను నీ నామ సంకీర్తనం చేసితే పాపములు భాయినే భయములు తీరినే భాగ్యములు కలుగునే సకల సామ్రాజ్యములు సకల సంపత్తులు కలుగునే. వానరాకారయో భక్త మందారయో పుణ్య సంచారయో వీరయో సూర నీవే సమస్తంబు నీవే మహాఫలముగా వెలిసి ఆ తారక బ్రహ్మ మంత్రంబు పఠించుచున్ స్థిరముగా వజ్ర దేహంబునుందాల్చి శ్రీరామ శ్రీరామ ఎంచున్ మనోపోతమై ఎప్పుడు తప్పకంతల్తు నా జిహ్వయందుండి నీ దీర్ఘ దేహంబు నున్ముల్లోక సంచారి వై రామనామాంకిత జానివై బ్రహ్మవై బ్రహ్మ తేజంబును రౌద్ర కల్లోల హావీర హనుమంత ఓంకార హ్రీంకార శబ్దంబులు చేసి భూత ప్రేత పిశాస సాకిని డాకిని గాలి దయ్యంబులు నీదు వాలంబును చుట్టి నేలంబడంగొట్టి నీ ముష్టి ఘాతంబులున్ బాహుదండంబులున్ రోమఖండంబులున్ దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబును చూపి రారోరి నా ముద్దు నరసింహయంచుందయా దృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే నమో వాయుపుత్ర నమస్తే నమో ఆంజనేయ నమస్తే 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 నమో నమః. జై ఆంజనేయ, జై జై బజరంగబలి, జై ఆంజనేయ.